Welcome to Hayath Furniture. నా పేరు సోహెల్. మా స్టోర్ పేరు వచ్చేసి HYATT FURNITURE. మా లొకేషన్ వచ్చేసి Kukatpally JNTU metro station దగ్గర ఉంటుంది. మెట్రో పిల్లర్ నంబర్ ఉంది 675. ఓకే, ఏమైనా లొకేషన్లో ప్రాబ్లం వస్తే మాకు కాల్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, దానిపైన కాల్ చేసుకొని రావచ్చు. ఒకవేళ కాకపోతే మీకు వాట్సాప్లో మెసేజ్ కూడా మాకు పెట్టుకోవచ్చు మీరు. ఓకే, ఒక్కసారి కంపల్సరీగా విజిట్ చేయండి మా స్టోర్లో. కంపల్సరీ మా ప్రోడక్ట్ అనేవి మీకు నచ్చుతాయి కంపల్సరీగా. మా దగ్గర మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది. ఓకే, మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది.
चेक करो बोल के तब बोले।
మార్కెట్లో సేమ్ మోడల్స్ దొరుకుతాయి కానీ మాలాంటి క్వాలిటీ మీకు ఎక్కడైనా దొరకదు. చాలా బాగుంటాయి మా దగ్గర క్వాలిటీ, రెస్పాన్స్ కూడా చాలా మంచిగా ఇస్తాం కస్టమర్స్కి. ఒక్కసారి విజిట్ చేసి చూడండి, కంపల్సరీ మా ప్రొడక్ట్ అనేది మీకు నచ్చుతుంది. వచ్చేసి మన దగ్గర ఉంది సోఫా కమ్ బెడ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేము న్యూగా లాంచ్ చేసినాం ఈ మోడల్కి, చాలా బాగుంటుంది. ఒకసారి క్వాలిటీ ఫినిషింగ్ అంతా చూసుకోవచ్చు. మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్, చాలా బాగుంటుంది. లాంజర్లో స్టోరేజ్ కూడా ఉంటుంది. ప్లస్ లాంజర్లో ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంటుంది దీంట్లో. ఓకే, చాలా స్టోరేజ్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, అడ్జస్టబుల్ హెడ్రెస్ వస్తుంది. ఓకే, దీంట్లో వచ్చేసి మెయిన్గా వచ్చేసి కస్టమర్స్కి ఐటమ్ కావాల్సిన ఐటమ్ ఉంది. ఇది సోఫా కమ్ బెడ్. ఇద్దరు కావాలంటే ఇలా పడుకోవచ్చు మీరు. ఓకే, ఇలా పడుకోవచ్చు ఇద్దరు కావాలంటే, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ. ఓకే, ఇది టీవీ చూడడానికి చాలా బాగుంటుంది. 3-4 మెంబర్స్ ఈజీగా హ్యాపీగా కూర్చొని టీవీ మూవీ చూడొచ్చు మనం. ఓకే, దీన్ని మొత్తం క్వాలిటీ చూడండి, ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంటుంది. అడ్జస్టబుల్ హెడ్రెస్ కూడా వస్తుంది దీంట్లో మొత్తం. ఓకే, ఇక్కడ వచ్చేసి 2 కప్ హోల్డర్స్ వస్తున్నాయి, చాలా బ్యూటిఫుల్ ఉంది. దర్పణ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంది. కలర్ కాంబినేషన్ కానీ సైజ్ కస్టమైజ్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, అన్నీ చేంజ్ చేసుకోవచ్చు. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి చెప్తున్నా నేను, దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 80,000 to 85,000 దాకా ఉంటుంది. ఓన్లీ మా దగ్గర ఓన్లీ విత్ 40 డెన్సిటీ ఫోమ్ నేను 40,000లో ఇస్తున్నా. ఓన్లీ 40,000లో విత్ 40 డెన్సిటీ ఫోమ్ ఇస్తున్నాం మనం. రిపబ్లిక్ డేలో ఇంకో ఆఫర్ మనం తీసుకొచ్చాము. న్యూ మోడల్స్ కూడా మనం తీసుకొచ్చాము, చూడొచ్చు. చాలా బాగున్న మోడల్స్ ఉన్నాయి, చాలా టాప్ సేలింగ్ మోడల్స్ ఉన్నాయి, నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఎలిగెన్స్ మోడల్. ఇది ఎలిగెన్స్ మోడల్ ఉంది. 3+2 plus divider, centre table, 2 puffies వస్తాయి దీంట్లో. ఇది మొత్తం ఫ్యామిలీ సెట్ ఉంది. దీంట్లో ఫ్యామిలీ ఎక్కువ ఉన్నా కానీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్నా కానీ, జాయింట్ ఫ్యామిలీ ఉన్నా కానీ చాలా మంచి సోఫా సెట్ ఇది. చాలా లుకింగ్ సోఫా సెట్. ఒకసారి దీని ఫినిషింగ్ క్వాలిటీ చూడండి, చాలా బాగుంటాయి. ఇది కుషన్స్ ఫిక్స్ కుషన్స్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. బ్యాక్ సైడ్లో చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. కూర్చున్న తర్వాత చాలా సాఫ్ట్నెస్ అనేది ఉంటుంది. బ్యాక్ సపోర్ట్ ఎక్కువ ఉంది దీంట్లో, మొత్తం బ్యాక్ సపోర్ట్ ఎక్కువ ఉంది. ఇక్కడ వచ్చేసి హ్యాండిల్ చూడండి, చాలా బాగుంది హ్యాండిల్ కూడా. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ కానీ అన్ని సైజ్ కస్టమైజ్ కానీ అన్నీ చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మెయిన్గా డివైడర్ వస్తుంది మీకు. ఎక్కడైనా మీకు ఇది ఎక్కడైనా యూజ్ చేసుకోవాలి, బెడ్రూమ్లో కూడా మీరు ఇది పెట్టుకోవచ్చు. ఓకే, దీంట్లో వచ్చేసి మొత్తం మార్కెట్ ప్రైస్ వచ్చేసి 75,000 to 80,000 వరకు ఉంటుంది. మా దగ్గర రిపబ్లిక్ డే ఆఫర్లో ఇస్తున్నాం మనము. ఈ సెంటర్ టేబుల్ 2 స్టూల్స్ కాంప్లిమెంటరీగా ఫ్రీ ఇస్తున్నాము. ఓన్లీ 45,000లో ఇస్తున్నాం. ఓన్లీ 45,000లో ఇది సెంటర్ టేబుల్ పఫీస్ కాంప్లిమెంటరీ ఫ్రీగా ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఉంది ఇంకో top selling model sofa set, L shape sofa set ఉంది. ఇది కూడా కూర్చున్న తర్వాత చాలా కంఫర్ట్ అనేది మనకి ఇస్తుంది. Adjustable head rest with stitching ఉంది, మొత్తం డైమండ్ స్టిచ్చింగ్ ఉంది దీంట్లో. ఇక్కడ హ్యాండ్ రెస్ట్ చూడొచ్చు, హ్యాండ్ రెస్ట్ కూడా చాలా బాగుంటుంది. కప్ హోల్డర్ కూడా వస్తుంది దీంట్లో. రిమోట్ టీవీ కానీ, టీవీ రిమోట్స్ కానీ, పెన్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి రిమోట్స్ కూడా పెట్టుకోవచ్చు దీంట్లో. ఓకే, దీంట్లో కూడా కలర్ కస్టమైజ్, సైజ్ కస్టమైజ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర, చేసుకోవచ్చు మీరు. ఇది చాలా కంఫర్ట్ అనేది ఇస్తుంది. చాలా చాలా టాప్ సెల్లింగ్ సోఫా ఉంది మా దగ్గర. మనం దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి చెప్తున్నాము, దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 75,000 to 80,000 వరకు ఉంటుంది. మా దగ్గర రిపబ్లిక్ డే ఆఫర్లో ఫస్ట్ టైం ఈ ఆఫర్ పెడుతున్నాం మనము. చాలా ఆఫర్స్ అనేవి పెట్టినాం, కానీ ఆ ఆఫర్స్ వేరే ఉండే. ఈ ఆఫర్ స్పెషల్ ఆఫర్ ఉంది, స్పెషల్ ఆఫర్ ధమాకా ఆఫర్ ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి కంపల్సరీగా. ఈ మా products own manufacturing products అనేవి మీకు నచ్చుతాయి కంపల్సరీగా. మా ఫ్యాక్టరీ ఐటమ్ చాలా బాగుంటుంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 75,000 to 80 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ 35,999లో వస్తుంది. ఓన్లీ 35,999లో వస్తుంది. మా దగ్గర నెక్స్ట్ సోఫా వచ్చేసి చాలా బాగుంటుంది. Top selling sofa, high top selling sofa ఉంది మా దగ్గర. చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి ఒకసారి. దీంట్లో అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ మొత్తం. Okay, are corner sofa set ఉంది. కార్నర్లో ఇలా కూర్చోవచ్చు చూడండి. లాంజర్ టైప్ దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. కార్నర్ కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 75,000 to 80,000 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ రిపబ్లిక్ డే ఆఫర్లో ఇస్తున్నాం మనము. ఓన్లీ 35,999లో ఇస్తున్నాం. 35,999లో ఓన్లీ సోఫా సెట్ ఇస్తున్నాము. నెక్స్ట్ సోఫా వచ్చేసి మన దగ్గర ఉంది వుడెన్ హ్యాండిల్ సోఫా, ఎల్ షేప్లో ఉంది, చాలా బాగుంటుంది. ఇది కూడా చూడొచ్చు మీరు. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 75,000 to 80,000 వరకు ఉంటుంది. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో మనం ఇస్తున్నాము. ఓన్లీ 35,999లో మనం ఇస్తున్నాం ఇది. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకొచ్చాము ఇంకో సోఫా కంబెడ్లో ఇంకో వెరైటీ మనం తీసుకొచ్చాము. ఇది కూడా చాలా టాప్ సెల్లింగ్ అయిన మోడల్ మన దగ్గర చూడొచ్చు మీరు. సోఫా కమ్ బెడ్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి లాంజర్లో కూడా స్టోరేజ్ వస్తుంది, హై బ్యాక్ రెక్రాన్ వస్తుంది బ్యాక్లో మొత్తం. ఇది ఒక వచ్చేసి ఇక్కడ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వస్తుంది. బ్యాక్లో కూడా మీకు మొత్తం head rest, adjustable head rest ఉంటుంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 45,000 to 50,000 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ 35,000, చాలా బెస్ట్ ఆఫర్లో ఉంది ఇది.
నెక్స్ట్ సోఫా వచ్చేసి చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇది కూడా కంఫర్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో కూర్చొని చూపిస్తున్నాను, చాలా అనేది బాగుంటుంది కంఫర్ట్. డైమండ్ మోడల్ సోఫా ఇది, చాలా బాగుంటుంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 75 to 80 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ 35,999లో ఉంది. ఇంకో సోఫా చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది. ఈ సోఫా కూడా similar model. Okay, same price ఇస్తున్నాం మనము, ఓన్లీ 35,999కి ఇస్తున్నాము. దీంట్లో వచ్చేసి వుడెన్ ప్లాంక్ వచ్చింది కార్నర్ పైన. ఇలా మీరు కలర్ కాంబినేషన్ కానీ సైజ్ కస్టమైజ్ కానీ అన్నీ మార్చుకోవచ్చు. ఈ టూ సోఫాస్లో ఓన్లీ 35,999లో మనం ఇస్తున్నాం ఈ సోఫా. మనం తీసుకొచ్చాము ఇంకో యూ షేప్లో పెద్ద సోఫా సెట్ తీసుకొచ్చాము మనము. జాయింట్ ఫ్యామిలీ కోసం ఈ సోఫా సెట్ అనేది చాలా సెట్ అయ్యే సోఫా సెట్ ఉంది. ఏ హాల్కి అయినా సెట్ అవుతుంది. ఓకే, కావాలంటే హౌస్కి వచ్చి మెజర్మెంట్ తీసుకొని మనం చేపించిస్తున్నాము. ఒక్కసారి విజిట్ చేయండి షోరూమ్కి కంపల్సరీగా. ఈ సోఫా సెట్ కూడా చాలా బాగుంటుంది. Okay, U shape sofa set ఉంది ఇది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1,20,000 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ 65,000లో ఇస్తున్నాం. ఇంత పెద్ద sofa set with centre table, two puffies complimentary ఫ్రీగా ఇస్తున్నాం. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనం తీసుకొచ్చాము ఎల్ షేప్లో సోఫా కంబెడ్ మనం తీసుకొచ్చాము. అందరికీ కావాల్సిన ఐటమ్ ఉంటుంది ఇది. ఎల్ షేప్లో sofa cum bed family members ఎక్కువ ఉన్నా కానీ, ఫ్యామిలీలో మూవీ చూడడానికి కానీ, 3 మెంబర్స్ 4 మెంబర్స్ చూడడానికి కానీ చాలా అనేది బాగుంటుంది ఇది. దీంట్లో కూడా కలర్ కస్టమైజ్, సైజ్ కస్టమైజ్ అన్నీ మనం చేసుకోవచ్చు దీంట్లో. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 85,000 to 90,000 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ 45,000లో ఇస్తున్నాం ఈ ఎల్ షేప్లో sofa cum bed. Next model వచ్చేసి చూపిస్తున్నాను నేను, రిక్లైనర్ మోడల్ 3+2 మోడల్ ఉంది ఇది. దీంట్లో వచ్చేసి 2 రిక్లైనర్స్ వస్తున్నాయి. దీంట్లో చూడొచ్చు, చాలా కంఫర్ట్ అనేది ఉంటుంది మనకు, చాలా రిలీఫ్ అనేది ఉంటుంది మనకు. మూవీ చూడడానికి కానీ, రిలీఫ్ తీసుకోవడానికి కానీ, పడుకోవడానికి కానీ చాలా బాగుంటుంది ఇది. మాన్యువల్ రిక్లైనర్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి కన్సోల్ బాక్స్ వస్తుంది, కొద్దిగా లైట్గా స్టోరేజ్ వస్తుంది మీకు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి 2 కప్ హోల్డర్స్ వస్తున్నాయి. ఓకే, దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్ కానీ సైజ్ కస్టమైజ్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటుంది, అన్నీ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి సీటింగ్ క్వాలిటీ వచ్చేసి సీటింగ్లో వచ్చేసి 32 డెన్సిటీ సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఇస్తున్నాము, ప్లస్ పాకెటెడ్ స్ప్రింగ్ ఉంటుంది దీంట్లో. ఓకే, వేరేది ఏమైనా హార్డ్ క్వాలిటీ కావాలి, సాఫ్ట్ కావాలి, హార్డ్ కావాలి అంటే మనం కంపల్సరీగా దీంట్లో చేంజెస్ చేసుకోవచ్చు. ఓకే, దీంట్లో బ్యాక్లో వచ్చేసి హై బ్యాక్ రెక్రాన్ ఉంది, చాలా నెక్ సపోర్ట్ చాలా బాగుంది దీంట్లో. ఓకే, కలర్ కాంబినేషన్ అన్నీ చేంజ్ చేసుకోవచ్చు. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 90,000 to 95,000 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ 52,500లో ఇస్తున్నాం ఈ 2 రిక్లైనర్స్తో సహా, 3+2 2 రిక్లైనర్స్. ఇప్పుడు చూపించిన డిజైన్స్ కాకుండా ఇంకా చాలా వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. మీరు ఒక్కసారి విజిట్ అనేది చేయండి, చాలా వెరైటీస్ మా దగ్గర ఉంటాయి. కంపల్సరీగా మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ మీకు నచ్చుతుంది. ఒక్కసారి కంపల్సరీగా విజిట్ చేయండి.
ఇప్పుడు మనం ఉన్నాము డైనింగ్ సెక్షన్లో ఉన్నాము. డైనింగ్ టేబుల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ అనేవి ఉంటాయి మా దగ్గర, చూడొచ్చు. ఇది 4 seater dining table, marble texture dining table. దీని నేమ్ వచ్చేసి మార్బల్ టెక్స్చర్ డైనింగ్ టేబుల్. చాలా క్యూట్ ఉంది, చాలా బాగుంటుంది. ఇది 4x3 size ఉంటుంది, 4 చైర్తో సహా వస్తుంది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి 35,000 to 40,000 వరకు ఉంటుంది. మా HYATT ఫర్నిచర్లో ఓన్లీ 25,000లో ఇస్తున్నాం ఈ dining table marble texture. Next వచ్చేసి నేను తీసుకొచ్చాను Italian marble dining table, Maharaja chair feeling తీసుకోవాలన్నా ఇది చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, దీంట్లో కూర్చున్న తర్వాత మహారాజా ఫీలింగ్ మనం తీసుకోవచ్చు. చాలా అనేది బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కలర్ కాంబినేషన్ అన్ని చేంజ్ చేసుకోవచ్చు. దీని వచ్చేసి బేస్ చూడండి, బేస్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి design base. Okay, Italian marble, ఇది ఫినిషింగ్ చాలా బాగుంది చూడండి, చాలా క్యూట్ ఉంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 90,000 to 95,000 వరకు ఉంటుంది. మా HYATT ఫర్నిచర్లో ఓన్లీ 58,000లో ఇస్తున్నాం. ఇది 4 చైర్ ప్లస్ 1 బెంచ్ ఇస్తున్నాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ నేను చూపిస్తున్నా. ఇది కూడా Italian marble dining table, 6 seater. Okay, 4 chair plus 1 bench, 6 seater ఉంటుంది. 6x3 size ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కలర్ కాంబినేషన్ అన్నీ చేంజ్ చేసుకోవచ్చు. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 90,000 to 95,000 వరకు ఉంటుంది. మా HYATT ఫర్నిచర్లో ఓన్లీ 58,000లో ఇస్తున్నాం ఈ డైనింగ్ టేబుల్. మనం వచ్చేసి కాట్ సెక్షన్స్లో ఉన్నాము. కాట్స్ కూడా చాలా బాగుంటాయి మా దగ్గర. విత్ కాట్ విత్ బెడ్ చాలా బాగుంటాయి, చూడొచ్చు మీరు. ఇది మొత్తం టేక్వుడ్ మోడల్ కాట్ ఉంది. టేక్వుడ్ మోడల్లో మనం రెడీ చేస్తున్నాము. మాది మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎక్కువ ఈ వుడ్ పెట్టి మనము ఇస్తున్నాం కస్టమర్స్కి. కస్టమర్స్ కూడా చాలా మంచి ఫీల్ అవుతారు. ఇది చూడొచ్చు, ఇది కుషన్ మోడల్ కాట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మొత్తం టేక్వుడ్లో ఉంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 35,000 to 40,000 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ 20,000 ఆఫ్ ప్రైస్లో ఇస్తున్నాం, 20,000లో ఇస్తున్నాం మనము. ఇంకో నెక్స్ట్ మోడల్ వచ్చేసి చూడండి, చాలా బాగుంది ఈ మోడల్ కూడా. దీని ఫుట్ బోర్డ్ కూడా చూడొచ్చు, చాలా ఫినిషింగ్లో ఉంటుంది, చాలా క్వాలిటీలో ఉంటుంది. ఎక్స్ట్రా సపోర్ట్ మనం పెట్టిచ్చేస్తున్నాము ఈ కాట్స్లో, మొత్తం టేక్వుడ్ సపోర్ట్ ఉంటుంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 25,000 to 30,000 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ 15,000లో ఇస్తున్నాం ఈ cot. Okay, without storage without bed ఉంటుంది. ఒకవేళ స్టోరేజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. స్టోరేజ్కి 3,000 ఎక్స్ట్రా తీసుకొని మనం చేపిచ్చిస్తున్నాము. ఈ కాట్ కూడా చూడొచ్చు, teakwood model cot, total texture design మొత్తం కింద బాగుంటుంది చాలా. ఇది కూడా దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 35,000 to 40 వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ 18,000లో ఇస్తున్నాం, 18,000. ఇంకా చాలా అనేవి వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. ఒక్కసారి విజిట్ చేయండి స్టోర్కి కంపల్సరీగా. మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంటుంది కదా, చాలా నచ్చుతుంది మీకు. కంపల్సరీగా ఒక్కసారి విజిట్ చేయండి.